Madhurarchana bhakti TV ప్రేక్షకులకు నమస్కారం. మీ జాతకంలో దోషం ఉంది, అదేనండి సర్పదోషం ఉంది, కాల సర్పదోషం ఉంది అని అంటుంటారు కదా. అసలు నిజంగా ఈ సర్పదోషం, కాల సర్పదోషం అనేవి ఉన్నాయా? వీటిలో ఒకవేళ ఉంటే ఎంతవరకు నిజమంటారు? వీటి గురించి క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు అనుపమ గారు, ప్రముఖ ఆస్ట్రాలజర్. నమస్తే అండి.
నమస్తే అండి.
అనుపమ గారు, మీ జాతకంలో దోషం ఉంది అనేసి అంటూ ఉంటారు, సర్పదోషం అని, కాల సర్పదోషం. అసలు నిజంగా ఈ దోషాలు ఉన్నాయంటారా?
జనరల్‌గా దోషాలు ఉంటాయండి. సర్పదోషం అనేవి కూడా ఉంటాయి. ఎందువల్ల అంటే మనకి జనరల్‌గా సర్పదోషాలు 95% వాళ్ళకి ఉంటాయండి. అవి కొట్టిపారేయడానికైతే లేదు. ఎందువల్ల అంటే మనకి మానవాళి భూమిపైకి వచ్చేదానికంటే ముందు కూడా సర్పాలు ఉండేవి. మనకు కొద్దిగా మహాభారతం స్టోరీ గనక మనము కొద్దిగా బ్యాక్గ్రౌండ్లో చూస్తే అర్జునుడు వాళ్ళు ఇంద్రప్రస్థ వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత అరణ్యవాసం చేసే టైంలో పరీక్ష మనకి తక్షకుడితోటి కొద్దిగా యుద్ధ వాతావరణం జరుగుతూ ఉంటుంది. తక్షకుడు సర్పాలకి రాజులాగా ఉండేవాళ్ళు అనమాట. సో అక్కడ మనుషులకి సర్పాలకి మధ్యలో జరిగిన ఆ ఖాండవ వనం ఎక్కడైతే ఉండిందో అక్కడ వాళ్ళు తక్షకుడు వాళ్ళ సర్ప మొత్తం రాజ్యం అంతా అక్కడ ఉండేది కాబట్టి ఈ అర్జునుడికి తక్షకుడికి జరిగిన యుద్ధంలో కూడా కొద్దిపాటిగా మనకి అది కనిపిస్తూ ఉంటుంది. జనరల్గా సర్పాలు వచ్చేసరికి సర్పెంట్స్ మనకి హిందూ సనాతన వేదిక ధర్మంలోనే కాకుండా వేరే సివిలైజేషన్స్లో కూడా సర్పాలకి చాలా ప్రాముఖ్యత ఇచ్చారన్నమాట. అంటే అది మీరు ఈజిప్షియన్ మిస్టిసిజం తీసుకోవచ్చు, మయన్ సివిలైజేషన్స్, గ్రీక్లో లేకపోతే చైనాలో సర్పాలకి ఉండే ఒక సిగ్నిఫికెన్స్ వేరే అన్నమాట. సో ఇక్కడికి వచ్చేసరికి ఏంటి అంటే ఈ స్నేక్స్కి ఒక రకమైన మిస్టికల్ పవర్స్ ఉంటూ ఉంటాయి. ఆ మిస్టికల్ పవర్స్ వల్ల వీళ్ళకి మనుషులకి సర్పాలకి కొద్దిపాటిగా ఈ డిఫరెన్సియేషన్ ఉండే ఛాన్సెస్ కూడా ఉంటూ ఉంటుందన్నమాట. సో బేసికల్గా ఏంటి అంటే జన్మతః సర్పదోషం ఉండడానికి రీజన్స్ ఏంటంటే ఇది వరకు మానవాళి రాకముందుకు ఎప్పుడైతే ఓపెన్ ఏరియాస్ ఉండేవో అప్పుడు పుట్టలు ఉండేవి. తర్వాత మెల్లిమెల్లిగా ఎలాగైతే హ్యూమన్ సివిలైజేషన్ కొద్దిగా అడ్వాన్స్కి వస్తూ వచ్చిందో మనం ఏం చేయడం స్టార్ట్ చేసామంటే ఆ పుట్టలను అన్నింటినీ కూడా ధ్వంసం చేసేస్తూ ఇల్లులు కట్టుకోవడం స్టార్ట్ చేస్తూ వచ్చేసాం. అంటే వాటి ఉండే ప్లేస్ పైన మనం ఉండడం స్టార్ట్ చేసినందుకు వాటికి ఇల్లు లేకుండా అయిపోయింది కాబట్టి ఆ రకంగా కూడా మనకి సర్పదోషం రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు ఎంత అడ్వాన్స్డ్గా వెళ్ళిపోతుందంటే ముందు హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కొద్దిగా ఏరియాస్ మాత్రమే ఉండేవి. ఇప్పుడు అది కాస్త ఎక్స్పాండ్ అవుతూ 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 మనం ఆల్మోస్ట్ రూరల్ లెవెల్కి హిట్ అవుతూ వచ్చేసాం. మనము అర్బనైజేషన్ అనేది కూడా రూరల్ లెవెల్కి కూడా ఎక్స్పాండ్ అయిపోయింది. అసలు ఊర్లు చూద్దామన్నా కూడా కొన్ని కనిపించట్లేదు. ఆ ఊర్లన్నీ కూడా సిటీస్ లాగా అయిపోయాయి. అడవులు ఉండేవి, అడవులు కూడా కనిపించట్లేదు. దట్టమైన చెట్లు ఉండేవి, కనిపించట్లేదు. సో ఆ పుట్టలన్నీ కూడా ఇలా ధ్వంసం అయిపోవడం అనమాట. అవి మనం ఏంటంటే రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళ చార్ట్లల్లో కూడా మనకి కొద్దిపాటిగా కనిపిస్తూ ఉంటుంది. వాళ్ళు చేసి ఆ ల్యాండ్ని కొద్దిగా క్లీనప్ చేసేసి మనకి సేల్ చేస్తారు కాబట్టి అక్కడ మనం ఇల్లు కట్టుకుంటాం కాబట్టి ఇండైరెక్ట్గా అది మనకు కూడా కొద్దిపాటిగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. మనకి సర్పాలు కూడా ఆల్మోస్ట్ 129,000 ఇయర్స్ ముందు నుంచి భూమి పైన ఉన్నట్టు మనకి ఇన్ఫర్మేషన్ ఉంటుంది అనమాట. ఇంటర్నెట్లో మనం వెతుక్కుంటే కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. సో అందుకే ఆ 95% మనకి సర్పదోషం ఉండడానికి మ్యాక్సిమం పాసిబిలిటీస్ హ్యూమన్స్కి అయితే ఉండే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
సో దీనివల్ల మనకి కొద్దిపాటిగా జన్మతః జాతకరీత్యా మనకి కొద్దిపాటిగా ఇబ్బందులు వచ్చే ఛాన్సెస్ అయితే కనిపిస్తూ ఉంటాయి. సర్పదోషము బాగా సివియర్గా ఉన్నప్పుడు పెళ్ళిళ్ళు అవ్వకపోవడము, టైంకి పిల్లలు పుట్టకపోవడము, ఒకవేళ ఇవి బాగుంటే భార్యాభర్తల మధ్య కలహాలు రావడము, లేకపోతే శత్రువుల వల్ల ఇబ్బందులు రావడము, కొన్నిసార్లు తీవ్రంగా సర్పదోషాలు ఉంటే అది బాధక గ్రహంతో గనక జన్మజాతకంలో కనెక్ట్ అయితే ఆభిచార యోగాలు జరగడము. ఆభిచార యోగాలు అంటే మనకి చేతబడులు ఇట్లాంటివి జరగడానికి కూడా రూట్ కాజ్ మనకి ఇక్కడ సర్పదోషం వల్ల కూడా ఏర్పడే ఛాన్సెస్ ఉంటూ ఉంటాయి అన్నమాట.
ఓకే. జాతకంలో సర్పదోషాలు అనేవి ఉంటే మరి వాటికి రెమెడీస్ ఎలా, అంటే వాటిని ఎలా ఓవర్కమ్ చేయొచ్చు?
మనకి సర్పదోషాలలో కూడా రెండు రకాలు ఉంటాయి. జనరల్గా మనకి ఎక్కువ వాడుకలో కనిపించేది కాలసర్పదోషం అని చెప్పి వాడుకలో కనిపిస్తూ ఉంటుంది. మనకి జనరల్గా ఏంటంటే క్లాసిక్స్లో ఎక్కడ కూడా కాలసర్ప యోగం గురించి మెన్షన్ చేసింది లేదు. కాలసర్ప యోగం ఎప్పుడు ఫామ్ అవుతుందంటే జనరల్గా మనకి చెప్పింది ఏంటి అంటే అన్ని గ్రహాలు కూడా రాహుకేతు యాక్సెస్లో either right side of Rahu Ketu or left side of Rahu Ketu కనుక ఫామ్ అయితే అన్ని గ్రహాలు మిగతా 7 గ్రహాలు కూడా ఈ రెండు రాహుకేతు మధ్యలో కనుక ఉంటే కాలసర్పయోగం అని చెప్పేసి చెప్తూ ఉంటారు. కానీ కాలసర్పయోగం అనేది మనకి క్లాసిక్స్లో మెన్షన్ చేయలేదు. మీరు బృహత్ పరాశర హోరా శాస్త్ర తీసినా, బృహత్ జాతక, బృహత్ సంహిత ఇక్కడ ఎక్కడ తీసినా సరే మనకి కనిపించదు. కానీ దానికి ఆల్టర్నేటివ్ పేరు నాభస యోగా అని చెప్పేసి అంటూ ఉంటారు. ఆ నాభస యోగా అంటే is nothing but అన్ని ప్లానెట్స్, 7 ప్లానెట్స్ రాహుకేతు యాక్సెస్లో ఇంటర్లాక్ అయిపోవడం, దానివల్ల మనకి ఏర్పడే ఈ దోషం అన్నమాట.
ఓకే.
మళ్ళీ మనకి సర్పదోషాలు రెండు రకాలు ఉంటాయి. ఒకటి సర్పదోషం ఉంటుంది, ఒకటి నాగదోషం ఉంటుంది. నాగదోషం ఏంటి అంటే సర్పాలలో కూడా మళ్ళీ మనకి రెండు రకాలు ఉంటాయి.
ఒకటి దేవతా రూపంగా ఉండే సర్పాలు, కొన్ని మనకి ఆల్టర్నేటివ్ చిన్న చిన్న వేరే పాములు ఉంటాయి కదా, ఆ పాములలో కూడా మళ్ళీ మనకి జాతులు ఉంటాయి. దేవతా జాతి ఒకటి ఉంటుంది, లో లెవెల్గా ఉండే ఇన్ఫీరియర్ క్వాలిటీ ఉన్న పాములు ఉంటాయి అన్నమాట.
ఓకే.
అంటే ఇప్పుడు నాగం పాము అని చెప్తూ ఉంటాం, కట్ల పాము అని చెప్తూ ఉంటాం, ఇలాగనమాట. ఇప్పుడు నాగం పాముకి వచ్చేసరికి అది హై లెవెల్ దేవతా రూపంగా మనం కొలుస్తాం కాబట్టి.
దేవతా రూపంలో.
సో ఈ నాగంపాము తో కూడిన దోషం ఏర్పడినట్లయితే కనుక అది ఎట్లా ఐడెంటిఫై చేసుకోవచ్చు అంటే, జన్మ జాతకంలో ఎప్పుడైనా సరే గురుగ్రహము గుళికాతో కలిసి ఉంటే, గుళిక అంటే మళ్ళీ మనకి ఉపగ్రహం కిందికి వస్తుంది, దానికోసం మనం సెపరేట్ వీడియోస్ చేసుకున్నాము గుళిక మాంది గురించి చెప్పినప్పుడు.
ఓకే.
సో ఈ గుళికతో గనక గురువు కనెక్టివిటీ వచ్చి వాటిపైన రాహు యొక్క దృష్టి పడిన, రాహుతో కలిసి ఉంటే గనక మనకి ఇది కొద్దిపాటిగా సర్పదోషం కిందికి, సారీ నాగదోషం కిందికి ఏర్పడడానికి ఛాన్స్ ఉంటుంది. అంటే వీళ్ళు ఇక్కడ ఏం చేసి ఉండొచ్చు అంటే, మళ్ళీ ఏ భావాలలో పడింది, చతుర్థ భావంలో పడిందా, షష్ఠ భావంలో పడిందా, అష్టమంలో పడిందా, ఈ కాంబినేషన్స్ చూసుకోవాల్సి వస్తుంది. అంటే వీళ్ళు గత జన్మలో ఆ పర్టిక్యులర్ సర్పానికి సంబంధించి వాటి గుడ్లని, అంటే పాము గుడ్లని చంపేయడము, అంటే పాడు చేయడము, లేకపోతే పాములను చిన్న చిన్న పాములను చంపేయడము, ఇలాంటివి చేయడం వల్ల ఏర్పడే దోషం అన్నమాట. సర్పదోషంకి వచ్చేసరికి ఏంటి అంటే మళ్ళీ ఇదే గురువు కాకుండా రాహు బాధక గ్రహంతో కలిసి గుళికతో కలిస్తే గనక, ఎక్స్క్లూడింగ్ గురువు, ఎందుకంటే గురువు దైవగ్రహంగా మనం చెప్తుంటాము, దేవతలకి గురువుగా చెప్తూ ఉంటాము, గ్రహాలలో పాజిటివ్ కాబట్టి మనకి దేవతా సర్పాలతో కనెక్ట్ చేయడం జరిగింది. గురువుని ఎక్స్క్లూడ్ చేసేసి ఇదే కాంబినేషన్ రాహు గనక మా గుళికతో కలిసి బాధక గ్రహంతో కలిస్తే గనక భావాలలో ఏ భావాలలో పడితే గనక అది సర్పదోషం కిందకి ఏర్పడుతుంది. ఇక్కడ కొద్దిగా ఇంటెన్సిటీ డిఫరెంట్ లెవెల్లో ఉంటుంది. అంటే వీళ్ళకి కొన్నిసార్లు ఏమవుతుందంటే వీళ్ళ పైన అభిచార యోగాలు జరగడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి. సో ఫస్ట్ మనకి ఒక జన్మ జాతకం చూపించినప్పుడు ఒక ఆస్ట్రాలజర్ ఫస్ట్ ఐడెంటిఫై చేయవలసింది ఇది సర్పదోషమా నాగదోషమా. దాన్ని బట్టి కొన్నిసార్లు ఏమవుతుందంటే రాహు కానీ కేతు కానీ జలతత్వ రాశులలో ఉన్నప్పుడు, అంటే కర్కాటక, వృశ్చిక, మీన రాశులలో ఉన్నప్పుడు కూడా మనకి కొన్నిసార్లు సర్పదోషం కిందకి ఏర్పడడానికి ఆస్కారం ఉంటుంది అని చెప్తూ ఉంటారు. అవి కాకుండా కొంతమంది చార్ట్స్లో మనకి ఇప్పుడు జనరల్గా 27 నక్షత్రాలు అని చెప్పుకుంటూ ఉంటాం కదా, ఈ 27 నక్షత్రాలలో మనకి కొన్ని నక్షత్రాలు స్పెసిఫిక్గా సర్పయోనితోటి కనెక్ట్ అయిన నక్షత్రాలు ఉంటాయి. సర్పయోని ఆర్ డైరెక్ట్లీ నాగదేవతతో కనెక్ట్ అయిన. అందులో ఫస్ట్ మనకి వచ్చేది ఆశ్లేష నక్షత్రం.
ఓకే.
ఈ ఆశ్లేష నక్షత్రంకి వచ్చేసరికి ఏంటంటే అధిపతి దేవతలు ఎవరైతే ఉంటారో నాగాస్ రూల్ చేస్తాయి అన్నమాట. సో ప్యూర్ 100% సర్పెంట్ ఎనర్జీ కలిగిన నక్షత్రము ఆశ్లేష.
ఓకే.
సో వీళ్ళకి నాగదోషం ఏర్పడినా ఏర్పడకపోయినా కొద్దిపాటిగా ఆ సర్పెంట్ ఎనర్జీ అనేది వీళ్ళల్లో ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. వీళ్ళు కొద్దిగా మిస్టికల్గా కూడా ఉంటూ ఉంటారు. వీళ్ళకి కొద్దిపాటిగా ఆ సర్పదేవతలతోటి కనెక్టివిటీ ఏర్పడితే వీళ్ళకి ఆధ్యాత్మికంగా ఎదగడానికి కూడా చాలా ప్లస్ పాయింట్స్ ఉంటూ ఉంటాయి.
ఓకే.
అది కాకుండా మనకి పూర్వ భాద్రపద, ఉత్తర భాద్రపద కూడా మనకి సర్ప నక్షత్రాల కిందికి కన్సిడర్ చేస్తూ ఉంటాం. సో ఇవి మనకి సర్ప నక్షత్రాల కిందికి వస్తాయి. సర్ప యోనిలు ఉంటాయి. ఒకటి మనకి రోహిణి అండ్ మృగశిర, ఈ రెండు నక్షత్రాలు కూడా మనకి సర్పయోని కిందికి వస్తాయి. సో ఎవరికైనా జన్మజాతకంలో ఏ గ్రహాలైనా సరే ఈ చెప్పిన నక్షత్రాలలో ఉంటే వాళ్ళు రెగ్యులర్గా దగ్గరలో ఉన్న పాము పుట్టకి వెళ్ళి వాళ్ళు ప్రతి మంగళవారం రోజు కనుక వాళ్ళకు వీలు కుదిరినప్పుడు పుట్టలో పాలు పోసి పూజ చేసుకొని వచ్చినట్లయితే ఆ సర్పెంట్ ఎనర్జీ ఉండడం అనేది కొద్దిపాటిగా మినిమైజ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. అంటే ఏదైనా రీజన్ ఉంటుంది కదా వాళ్ళ నక్షత్రాలలో పుట్టడానికి, అలాగనమాట. అలా కాకుండా ఇంకా రెగ్యులర్గా మనము ఫస్ట్ ఐడెంటిఫై చేసుకునేవి ఈ రెండు కాంబినేషన్స్ అన్నమాట, సర్పదోషమా నాగదోషమా. అది
మరి దీనికి నివారణగా ఏం పూజలు చేస్తే మంచిది? ఏ దేవుణ్ణి ఆరాధిస్తే బాగుంటుందంటారు?
జనరల్గా సర్పగ్రహాలకి మనము దోషం ఆ సర్పగ్రహాల వల్ల అంటే రాహు, కేతు, కొన్నిసార్లు కుజుడు, ఈ గ్రహాల వల్ల గనక ఇబ్బందులు ఏర్పడుతున్నాయి అంటే కుజరాహువులు ఉన్నా, కుజకేతువులు ఉన్నా, లేకపోతే శని రాహువులు కూడా కొన్నిసార్లుగా మనకి పిశాచ యోగము, శ్రాపిత యోగం అంటూ ఉంటాము, అలా ఏర్పడిన, లేకపోతే ఈ రాహు ఇండివిజువల్గా జలతత్వ రాశులలో ఉండడము, కేతు జలతత్వ రాశులలో ఉండడం, అంశలో కూడా ఇట్లాగే ఉండడము, ఇవి కనుక మనకి ఉన్నట్లయితే కనుక ఫస్ట్ ఫోర్మోస్ట్ వీళ్ళు చేసుకోవాల్సింది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవాలి. ఎందుకంటే ఈ మూడు గ్రహాలకి రాహు, కేతు, కుజుడు, ఈ మూడు గ్రహాలకి కూడా అధిదేవతగా మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని చెప్తూ ఉంటాం కాబట్టి ఆయనకి రెగ్యులర్గా అర్చన అభిషేకాలు చేయించుకోవడము, వీలైతే మంగళవారాలు హెల్త్ కనుక సపోర్ట్ చేస్తే మీరు ఉపవాసాలు ఉండగలిగితే ఉపవాసం చేసుకోవడము, మీ దగ్గరలో ఏదైనా పుట్టలు ఉంటే కనుక పాము పుట్టలు ఉంటే అక్కడికి వెళ్ళి మీరు కొద్దిపాటిగా పుట్టలో పాలు పోయడము, నాగుల చవితి, నాగపంచమి మనకి వస్తూ ఉంటాయి వార్షికానికి ఒకసారి, ఆ టైంలో మీరు కొద్దిపాటిగా సర్ప దేవతలకి పూజలు చేయించుకోవడము, టెంపుల్ విజిట్ చేయడము, ఇలా చేసుకోవడం వల్ల కొద్దిపాటిగా రిలీఫ్ ఉంటుంది. తీవ్ర స్థాయిలో ఉంటే దానివల్ల పిల్లలు పుట్టడానికి ఆస్కారం ఉండకపోవడము, ఫ్రీక్వెంట్గా అబార్షన్స్ అవుతూ ఉండడము, కొంతమందికి పెళ్ళిళ్ళు కూడా అవ్వవు, ఎంతమంది జ్యోతిష్యులకి చూపించినా పెళ్ళిళ్ళు అవ్వకపోవడము.
అవునండి.
సో అట్లాంటి తీవ్ర స్థాయిలో ఉన్నప్పుడు ఏంటంటే సర్ప సంస్కార పూజలు చేయించుకోవడము, సర్పసూక్త పారాయణంతో పూజలు చేయించడము, సర్పసూక్త పారాయణము ఎవరికన్నా ఉపదేశం ఉన్న వాళ్ళ చేత కొద్దిగా వాళ్ళు మంత్రం రెగ్యులర్గా కంటిన్యూగా చేయిస్తూ ఉండడము, నవనాగ స్తోత్ర పారాయణం వీళ్ళ ఇంట్లో రెగ్యులర్గా చదువుకోవడము, అనంతం వాసకం దేవం అని చెప్పి ఒక మంత్రం ఉంటుంది, అది రెగ్యులర్గా చాంటింగ్ చేసుకోవడము. అండ్ అది కాకుండా వీలైనంత మట్టుకు మీరు సర్పము విగ్రహ ప్రతిష్టాపన చేయించడము. కొన్నిసార్లు పుట్టలు అవైలబిలిటీ లేకపోతే గనక దగ్గరలో జంటనాగుల విగ్రహాలు ఏ టెంపుల్లో ఉన్నా సరే ఆ టెంపుల్లో పసుపు, కుంకుమ, గంధము, పాలు ఆ విగ్రహం పైన వేసేసి పూజ చేసేసుకొని 19 ప్రదక్షిణాలు తిరిగినట్లయితే హెల్ప్ ఉంటుంది. లేదు మేము ఆర్థికంగా కొంచెం వెల్ ఆఫ్ ఉన్నాము అని అనుకుంటే కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ విజిట్ చేసుకొని అక్కడ సర్ప సంస్కార పూజలు, ఒకవేళ ఆశ్లేష నక్షత్రం కనుక జన్మజాతకంలో ఇంటెన్స్గా ఎఫెక్ట్ చూపిస్తుంది అంటే ఆశ్లేష బలి పూజలు చేయించుకోవడము, ఇలా చేయించుకోవడం వల్ల కొద్దిపాటిగా రిలీఫ్ ఉంటుంది. అలాగనమాట.
విన్నారు కదా, మరి మీ జాతకంలో ఇటువంటి దోషాలు ఏమైనా ఉన్నా పరిహారాలు ఎలా చేయించుకోవాలి ఏంటి అని చెప్పారు కదా. అనుపమ గారు చాలా thanks అండి, మా వ్యూవర్స్ అందరికీ ఒక మంచి మెసేజ్ ఇచ్చారు. Thank you so much.